ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
RG పవిత్ర సూపర్ 6 పథకాలను ప్రజల్లో వివరిస్తూ ప్రజల్లో మమేకమవుతున్న మడకశిర నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న MLA అభ్యర్థి RG పవిత్ర. మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు తీసుకువచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తాం. మడకశిర మున్సిపాలిటీ ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాం. మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా రైతులు ఎదురుచూస్తున్నటువంటి అన్ని చెరువులకు నీళ్లు అందించి మడకశిర నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకుంటాం. మడకశిర నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల్లో మహిళా ప్రయాణికులకు అనుకూలంగా మరుగుదొడ్లు మరియు బస్సు షెల్టర్లు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాము. నియోజకవర్గంలో గుంతలమయమైన రోడ్లు లేకుండా వాహనదారులకు అనుకూలంగా రోడ్లు వేపించడానికి కృషి చేస్తాం. మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను. కావున మడకశిర నియోజకవర్గం ఓటరు మహాశైలారా, మీ అమూల్యమైన ఓటు లైటింగ్ పోల్ గుర్తుకు వేసి వేయించి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
MLA చేసినటువంటి పనులైతే ఏమీ లేదు. కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒకరి చేతిలో కీలు బొమ్మగా మారింది. టీడీపీ వచ్చింది, టీడీపీలో విభేదాలు వచ్చినాయి. విభేదాలు వచ్చి నా పంతం గెల్లాలి, నా పంతం గెల్లాలి అని చూశారు. కానీ ప్రజల కష్ట సుఖాలు ఏమి, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజలు ఏమి కోరుకుంటున్నారని ఎప్పటికే కానీ ఆలోచించలేదు, ప్రజల పక్షాలు ఆలోచించలే. కాబట్టి ఈసారి మార్పిస్తాం. మనకు అటువంటి ఒక వ్యక్తులు మనం ఓటేసి గెలిపించుకోవాల్సిన అవసరం మనకి లేదు. ఎందుకంటే ఓటు మీ హక్కు. ఏదో డబ్బులకో మందులకో అమ్ముడుపోయి మీరు ఈరోజు ఓటేశారంటే 5 సంవత్సరాలు వాళ్ళు ఇచ్చే ఒక 2000కో 3000కి లొంగితే 5 సంవత్సరాలు వాళ్ళకి ఊడిగ పని చేసినట్లు ఉండదు, బానిసలుగా బతుకుతారు. మన ఓటే మనం అమ్ముకునేది వద్దు. స్వచ్ఛమైన నిస్వార్థత పని చేసేటువంటి వ్యక్తులు మాత్రమే ఎంచుకోవాలి. ఆ విధంగా నేను ఇంతవరకు చేసినటువంటి పనిలో ఎవరి దగ్గర నుంచి ఏదో ఆశించుకోకుండా నేను స్వచ్ఛందంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అన్నదానం గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్లో ప్రతి శుక్రవారం ఎంతమంది గర్భిణి, 100 మంది గర్భిణీలు వచ్చినా కూడా అన్నదాన కార్యక్రమం చేశాను. అలాగే అనాథాశ్రమంలో అనాథ జనాలకు కూడా అన్నదానము, వాళ్ళకి బట్టలు ఇవ్వడము, ఫ్రూట్స్ ఏమైనా ఇవ్వడం చేశాను. ఎవరైనా అనాథలు ఎవరు లేరంటే వాళ్ళకి హాస్పిటల్లో జాయిన్ చేసి చూపించి, అలాగే ఆ అనాథాశ్రమంలో వాళ్ళని చూసుకునే దానికి అన్ని విధాలుగా నేనే ముందుండి చేసి, వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ శవాన్ని నా భుజాల మీద మోసినటువంటి పని నాది. ఎందుకంటే దానికి సాక్షిగా నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి. అనాథ శవాన్ని నేను ముందుండి మోసాను, దగ్గరుండి ఖర్చులతో సహా నేను నా స్వయం ఖర్చులతో సహా దాన సంస్కరణ కూడా చేశాను. కాబట్టి మీకు ఇలాంటి వ్యక్తులు కావాలనుకుంటారో లేదు దోచుకునేటువంటి వాళ్ళు కావాలనుకుంటారో మీరు ఆలోచించుకోండి అమ్మా. ఇంకా ఒక్క వారం టైం ఉంది.
నన్ను మీ ఆడబిడ్డగా ఎప్పుడు మగవాళ్ళు వస్తున్నారు, మగవాళ్ళకి ఓట్లేసి గెలిపించుకుంటున్నారు. కాకపోతే ఒక మహిళ రావడం
ఎందుకు తెలుసా? మనకి తెలంగాణలో ఆమెకి ఎంత హెల్ప్ చేశారు తెలుసా? బట్ నేను ఎంత ప్రజల కోసం పోరాడినా కూడా ఎవరు నాకు హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి చాలా ఫీల్ అయినా.
పేరు బాగుందమ్మా, హెల్ప్ చేసే
ప్రామిస్ చేస్తున్నారు కదా, దానికి సంతోష్.
గట్టిగా నిలబడక ఏమవుతుంది? గట్టిగా నిలబడాలి అంతే, ఏమవుతుంది?
ఏంది ఇది? ఏంది కాదు, ఓటు పడితే అయిపోయి ఏం లేదు ఆడ.
నేను ఖచ్చితంగా
వీడియో కూడా వీడియో తీసి పక్కనే వాట్సాప్లో పెట్టేసి.
పవిత్రమ్మ గారి నాయకత్వం, పవిత్రమ్మ గారి నాయకత్వం, పవిత్రమ్మ గారి నాయకత్వం, పవిత్రమ్మ గారి నాయకత్వం.
చూడు అంతా మీ ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చినారు, వీళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతున్నారని.